ప్రియమైన సహోదర సహోదరీలారా, దేవుని పరిశుద్ధ నామానికి శుభములు. మీరు ఎప్పుడైనా గమనించారా, మన జీవితంలో ఎన్నోసార్లు మనం రెండు దారుల మధ్య నిలబడతాం. ఏ దారి ఎంచుకోవాలో తెలియక తికమకపడతాం. సరిగ్గా ఇలాంటి పరిస్థితే బైబిల్లోని ఓ గొప్ప ప్రవక్త ఏలీయా ఎదుర్కొన్నాడు. ఒకవైపు ఇశ్రాయేలీయులు ఆరాధిస్తున్న బయల్ దేవత, మరోవైపు సృష్టికర్త అయిన యెహోవా దేవుడు. ఒకవైపు లక్షల మంది ప్రజలు, వందల మంది ప్రవక్తలు, మరోవైపు కేవలం ఒక్క మనిషి. ఈ ఒక్క మనిషి చేసిన సాహసమేమిటి? దేవుని శక్తిని ఎలా నిరూపించాడు? చివరికి ఏం జరిగింది? మనం ఈరోజు 1 రాజులు 18వ అధ్యాయంలో ఏలీయా ప్రవక్త జీవితంలో జరిగిన ఒక గొప్ప సంఘటనను ధ్యానిద్దాం. ఇది మన విశ్వాసాన్ని, దేవుని శక్తిని గురించి ఎన్నో పాఠాలు నేర్పిస్తుంది. కరువుతో అల్లాడుతున్న ఇశ్రాయేలు దేశంలో దేవుని ప్రవక్త ఏలీయా అబద్ధ ప్రవక్తలతో తలపడిన ఒక అద్భుతమైన సన్నివేశం ఇది. సుమారు 3.5 సంవత్సరాల పాటు ఇశ్రాయేలు దేశంలో వర్షం లేదు. యెహోవా వాక్కు ఏలీయాకు ప్రత్యక్షమై, నేను భూమి మీద వర్షము కురిపింపబోవుచున్నాను, నీవు వెళ్లి అహాబును దర్శించుమని సెలవీయగా, అహాబును దర్శించుటకై ఏలీయా వెళ్లిపోయెను. ఇశ్రాయేలులో తీవ్రమైన కరువు ఉన్నప్పుడు రాజు ahab తన ఇంటిని చూసుకునే అధికారి అయిన ఓబద్యాను పిలిపించాడు. ఓబద్యాకు దేవుడంటే చాలా భయం. jezebel రాణి దేవుని ప్రవక్తలను చంపేస్తుంటే ఓబద్యా 100 మంది ప్రవక్తలను 2 గుహల్లో దాచి వారికి అన్నపానాలు ఇచ్చి పోషించాడు. కరువు వల్ల గడ్డి దొరకక గుర్రాలు, కంచరగాడిదలు చనిపోకుండా ఉండటానికి దేశంలో నీరు ఉన్న ప్రాంతాలను వెతకమని ahab ఓబద్యాకు చెప్పాడు. అలా వారిద్దరూ చెరొక వైపుగా బయలుదేరారు. ఓబద్యా వెళ్తుండగా ఏలీయా ప్రవక్త అతనికి ఎదురుపడ్డాడు. ఓబద్యా ఇతని నెరిగి నమస్కారము చేసిన ఏలినవాడవైన ఏలీయావు నీవే గదాయని అడుగగా, అతడు నేనే అని చెప్పి, నీవు నీ ఏలినవాని దగ్గరకు పోయి ఏలీయా ఇచ్చట ఉన్నాడని తెలియజేయమనెను. తనను ahab దగ్గరకు పంపవద్దని వేడుకున్నాడు. దేవుని ఆత్మ ఏలీయాను తెలియని స్థలానికి తీసుకెళ్తుంది. ahab తనను చంపుతాడని భయపడ్డాడు. అలాగున ఆజ్ఞ ఇయ్యవద్దు. నీ దాసుడనైన నేను బాల్యము నుండి యెహోవాయందు భయభక్తులు నిలిపినవాడను. jezebel యెహోవా ప్రవక్తలను హతము చేయుచుండగా నేను చేసినది నా ఏలినవాడవైన నీకు వినబడినది కాదా? నేను యెహోవా ప్రవక్తలలో 100 మందిని గుహకు 50 మంది చొప్పున దాచి అన్నపానములిచ్చి వారిని పోషించితిని. ఓబద్యా భయం చాలా సహజమైనది. రాజు కోపం మరణశిక్షకు దారితీస్తుందని అతనికి తెలుసు.
కాని ఏలీయా మానవ ఆలోచనల గురించి లేదా భయం గురించి ఆలోచించడం లేదు. అతను దేవుని శక్తి గురించి మాత్రమే ఆలోచిస్తున్నాడు. ఏలీయా దేవుని నామములో ప్రమాణం చేసి తాను ahab ను తప్పక కలుస్తానని చెప్పాడు. ఇది దేవునిపై ఏలీయాకు ఉన్న సంపూర్ణ విశ్వాసాన్ని చూపిస్తుంది. ఓబద్యా ahab కు ఆ వర్తమానమును తెలియజేయగా ఏలీయాను కలుసుకొనుటకై ahab బయలుదేరెను. ahab ఏలీయాను చూడగానే, ఇశ్రాయేలును శ్రమపెట్టేవాడివి నువ్వేనా అని అడిగాడు. అందుకు ఏలీయా, నేను కాదు. యెహోవా ఆజ్ఞలను పాటించకుండా బయలును అనుసరించిన నీవు, నీ తండ్రి ఇంటివారే ఇశ్రాయేలును శ్రమపెడుతున్నారు అని బదులిచ్చాడు. ఏలీయా ahab కు, నీవు ఇశ్రాయేలు వారినందరినీ jezebel పోషించుచున్న బయలుదేవత ప్రవక్తలు 450 మందిని, అషేరాదేవి ప్రవక్తలైన 400 మందిని నాయొద్దకు కర్మెలు పర్వతంపైకి రమ్మని చెప్పాడు. ahab ఇశ్రాయేలు వారందరి యొద్దకు దూతలను పంపి ప్రవక్తలను కర్మెలు పర్వతమునకు సమకూర్చెను. అక్కడ ఏలీయా, ఎన్నాళ్ల వరకు మీరు రెండు ఆలోచనల మధ్య తడబడతారు? యెహోవా దేవుడైతే ఆయనను అనుసరించండి, బయలు దేవుడైతే వానిని అనుసరించండి అని ప్రజలను అడిగాడు. కాని ప్రజలు మౌనంగా ఉన్నారు. అప్పుడు ఏలీయా, యెహోవాకు ప్రవక్తలైన వారిలో నేను ఒకడనే ఉన్నాను. అయితే బయలునకు ప్రవక్తలు 450 మంది ఉన్నారు. మాకు రెండు ఎడ్లను ఇవ్వండి. వారు వాటిలో ఒకదాని కోరుకుని దాని తునకలుగా చేసి క్రింద అగ్ని ఏమీయు వేయకుండానే దానిని కట్టెల మీద ఉంచవలెను. రెండవ ఎద్దును నేను సిద్ధము చేసి క్రింద అగ్ని ఏమీయు వేయకుండానే దానిని కట్టెల మీద ఉంచుదును. బయలు ప్రవక్తలు వారి దేవత పేరును బట్టి ప్రార్థన చేయాలి. ఏలీయా యెహోవా నామములో ప్రార్థన చేయాలి. ఏ దేవుడు కట్టెలను తగలబెట్టుట చేత ప్రత్యుత్తరమిచ్చునో ఆయనే దేవుడని నిశ్చయించుదము రండని ఏలీయా మరల జనులతో చెప్పగా, జనులందరూ ఆ మాట మంచిదని ప్రత్యుత్తరమిచ్చిరి. బయలు ప్రవక్తలు ఉదయం నుండి మధ్యాహ్నం వరకు బయలా, మా ప్రార్థన విను అని పెద్దగా కేకలు వేశారు. కాని ఎటువంటి ప్రత్యుత్తరం రాలేదు. ఏలీయా వారిని ఎగతాళి చేశాడు. వారు మరింత గట్టిగా అరుస్తూ తమను తాము కత్తులతో గాయపరుచుకున్నారు. కాని సాయంత్రం వరకు కూడా ఎటువంటి జవాబు రాలేదు. బయలు ప్రవక్తల వంతు అయిపోయిన తర్వాత ఏలీయా వంతు వచ్చింది. ఏలీయా పడిపోయిన యెహోవా బలిపీఠాన్ని బాగుచేసి దాని చుట్టూ ఒక కందకం తవ్వించి దానిపై కట్టెలను పేర్చి ఎద్దును ఉంచాడు.
అప్పుడు ప్రజలతో, 4 తొట్ల నిండా నీళ్లు నింపి దహనబలి పశుమాంసం మీదను కట్టెల మీదను పోయండి అని 3 సార్లు చెప్పాడు. సాయంత్రం బలి అర్పించే సమయానికి ఏలీయా దేవునికి ప్రార్థన చేశాడు. యెహోవా, అబ్రాహాము, ఇస్సాకు, ఇశ్రాయేలుల దేవా, ఈరోజు నీవు ఇశ్రాయేలీయుల మధ్య దేవుడవై ఉన్నావని, నేను నీ సేవకుడినని, ఈ కార్యములన్నీయూ నీ ఆజ్ఞ చేతనే చేశానని తెలియజేయుము. ఏలీయా ప్రార్థన చేయగానే దేవుని అగ్ని దిగి బలిపశువును, కట్టెలను, రాళ్లను, బుగ్గిని దహించి కందకంలోని నీటిని ఆరిపోయేలా చేసింది. ఈ అద్భుతాన్ని చూసి ప్రజలందరూ సాగలపడి యెహోవాయే దేవుడు, యెహోవాయే దేవుడు అని కేకలు వేశారు. ఏలీయా ఆ వెంటనే బయలు ప్రవక్తలను పట్టుకుని కీషోను వాగు దగ్గర వారిని వధించాడు. ఏలీయా అహాబుతో, విస్తారమైన వర్షం వచ్చే ధ్వని వినబడుతుంది, నువ్వు పోయి భోజనం చెయ్యి అని చెప్పాడు. తరువాత ఏలీయా కర్మెలు పర్వత శిఖరానికి వెళ్లి నేలపై మోకరిల్లి ప్రార్థన చేశాడు. తన సేవకుడిని సముద్రం వైపు చూడమని పంపగా 7 సార్లు చూసిన తర్వాత సముద్రం నుండి మనిషి అరచేయి అంత చిన్న మేఘం పైకి వస్తున్నట్లు చూశాడు. ఆ తరువాత ఆకాశం మేఘాలతో నిండి పెద్ద వర్షం కురిసింది. ahab తన రథంపై యెజ్రెయేలుకు బయలుదేరాడు. కాని ఏలీయా దేవుని శక్తితో ahab కంటే వేగంగా పరుగెత్తి యెజ్రెయేలు గుమ్మం దగ్గరకు చేరుకున్నాడు. మన జీవితంలో కూడా ఆధ్యాత్మిక కరువు రావచ్చు. ప్రార్థన చేయాలనిపించకపోవడం, బైబిలు చదవడానికి ఆసక్తి లేకపోవడం, ఆరాధనలో ఆనందం లేకపోవడం, ఇవన్నీ మన జీవితంలో ఉన్న ఆధ్యాత్మిక కరువుకు సంకేతాలు. నేను భూమి మీద వర్షము కురిపింపబోవుచున్నాను, నీవు వెళ్లి అహాబును దర్శించుము అని దేవుడు ఏలీయాకు చెప్పినట్లుగానే మన జీవితంలో కూడా దేవుడు మనతో మాట్లాడాలనుకుంటాడు. మనం తిరిగి ఆయన వైపు తిరిగితే ఆయన మన జీవితాల్లో ఆధ్యాత్మిక వర్షాన్ని కురిపిస్తాడు. మనలో చాలామంది ఓబద్యా లాంటి వారే. మన చుట్టూ ఉన్న సమాజం, ఆఫీసులో, బంధువుల మధ్య దేవునికి వ్యతిరేకంగా ఉన్నప్పుడు కూడా మనం రహస్యంగా దేవునికి నమ్మకంగా ఉంటాము. అయితే ఒత్తిడి వచ్చినప్పుడు మన విశ్వాసాన్ని ఓపెన్గా చూపించడానికి భయపడతాం. కానీ దేవుడు మన విశ్వాసాన్ని మెచ్చుకుంటాడు. మనుష్యులేదుట నన్ను ఒప్పుకొనువాడెవడో పరలోకమందున్న నా తండ్రి ఎదుట నేనును వానిని ఒప్పుకొందును. మత్తయి 10:32. రెండు తలంపుల మధ్య తడబడటం మనకు కూడా వర్తిస్తుంది. దేవుణ్ణి ఆరాధించాలి అనుకుంటాం, అదే సమయంలో లోకంలోని పాపాలకు దూరంగా ఉండలేం.
ఏలైనగా యెహోవా దేవుడు సూర్యుడును కేడెమునైయున్నాడు. కీర్తనలు 84:11. మనం ఒకటి ఎంచుకోవాలి. యేసయ్య కూడా చెప్పారు, ఎవడును ఇద్దరు యజమానులకు దాసుడై యుండనేరడు. మత్తయి 6:24. మనం దేవునిపై ఆధారపడి ఏలీయా లాగా సరైన ప్రార్థన చేసినప్పుడు అద్భుతాలు జరుగుతాయి. నీ దేవుడైన యెహోవా సన్నిధిని నీ ఎదుట నేను నిలిచియున్నాను. యెహోషువ 3:5. దేవుని శక్తి ముందు ఈ లోకంలోని ఏ శక్తి నిలబడలేదు. ఆమెన్.